హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే నేను bundosa అయితే వేసానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్దాం రండి. దీనికి ముందుగా నేను బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదే సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ. దీనికి ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. దీన్ని మిక్సీలో వేసుకుని కొంచెం పౌడర్లాగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకుని మరలా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఇంకా దీనికైతే నేను ఒక బంగాళదుంప అయితే తీసుకున్నానండి. ఇంకా బంగాళదుంపనైతే ఉడకబెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసేసుకుని ఇంకా ఆ బ్యాటర్లో అయితే వేసేసుకోవాలి. దీనికి నేను వీడియో అయితే ఒక చోట చూసానండి. వాళ్ళు ఏమిటంటే పచ్చి బంగాళదుంప అయితే వేశారు. ఇంకా నేను ఉడకబెట్టి అయితే వేసాను, ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా, బంగాళదుంప వాసన అయితే వస్తుంది కదండి. ఇంకా ఉడకబెట్టి అయితే వేసాను. ఇంకా అందులో మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మరలా మిక్సీ పట్టుకున్నాను. ఇంకా బంగాళదుంప వేసిన తర్వాత మనకి మైదా పిండి సాగుతున్నట్టు సాగింది పిండి అయితే. నేను ఇది ఫస్ట్ టైం చేయడం అండి, కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఎందుకంటే అప్పటికప్పుడు మన ఇంట్లో ఏ పిండ్లు లేనప్పుడు ఇంకా రవ్వ అయితే ఉంటుంది కదండి, ఆ రవ్వతో అప్పటికప్పుడు అయితే చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి మనకు పూర్తిగా ప్రాసెస్ అంతా అయినప్పటికీ. ఇంకా దీనికైతే నేను టమాటా చట్నీ అయితే చేశాను. పచ్చిమిర్చి, టమాటాలు ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకుని ఇంకా ముందు కడాయిలో వేసిన తర్వాత ఒక స్పూను ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. మూత పెట్టేసి ఇంకా బాగా అయితే మగ్గనిచ్చాను. ఇంక ఈలోపు పిండి కూడా నానుతుంది కదని పక్కన పెట్టేసాను కదా, ఈలోపు చట్నీ చేస్తున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి వేసుకోవాలి. ఇంకా దీంట్లో కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇంకా అన్నీ కలిపేసి ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారిన తర్వాత పేస్ట్ అయితే చేసుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు అయితే వేసానండి నేను, లైట్గా చింతపండు అయితే వేసాను. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకున్న పల్లీలు ఒక రెండు గుప్పుల్లో వేసుకుని మరలా కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. దీనికి తాలింపు అయితే అవసరం లేదండి. ఇంకా నెక్స్ట్ అయితే ట్వంటీ మినిట్స్ నా నానిన తర్వాత ఈ పిండిలో అయితే నేను ఇంకా సోడా అయితే వేసానండి. తినే సోడా కొద్దిగా వేసుకున్నాను. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, అలాగే కరివేపాకు, క్యారెట్ ఇవన్నీ కూడా చిన్నగా చాప్ చేసేసుకుని వేసేసుకోండి. మనం వేసుకునే ముందే తినే సోడా అయితే వేసుకోవాలి కొంచెం అండి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం పిండి ఈ పిండిలో అన్నీ కలిసేటట్టు కలిపేసుకుని ఇంకా వెంటనే దోశ అయితే వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కడాయి అంతా పరుచుకొని ఇప్పుడైతే ఒక రెండు గరిటెల పిండి అయితే వేసేసుకుని ఇలా మూత పెట్టండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇలాగా రెండో వైపును కూడా తిప్పేసుకుని మరలా మూత పెట్టేసుకోండి. టూ సైడ్స్ కూడా ఇలా వేయించుకోవాలి. అయితే కొంచెం లో ఫ్లేమ్లోనే మనం వేయించుకొని లోపల వరకు మనకి అది వేగాలంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, bundosa అయితే ఒకటి రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి అయితే వేస్తున్నాను. ఈ bundosa అయితే పైన అయితే క్రిస్పీగా ఉంటుంది, ఇంకా లోపలంతా కూడా ఫ్లఫీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు అయితే పిల్లలకి సాయంత్రం పూట కూడా స్నాక్స్ లాగా చేసి పెట్టచ్చు. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి ఇలాగా. కావాలనుకుంటే ఇంకా చిన్నవి కూడా వేసుకోవచ్చండి. మనం సోడా వేయటం వల్ల కొంచెం పొంగినట్టు అవుతుంది. ఇలానే మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. కానీ ఒక్కటి తింటే సరిపోతుందండి. ఇందులో మనకి ఉప్మా నూక, అలాగే బంగాళదుంప, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసేసాను కదా. చూసారు కదా, దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీ కాంబినేషన్ అయితే తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా రోజు తినే ఇడ్లీ దోశ కన్నా ఇలా ఒక్కసారి నూకతోటి ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.